మీకు తెలుసా, భూమి మీద Compass పనిచేయని ప్రదేశం ఉందంటే నమ్ముతారా? ఇది ఎక్కడో విదేశాల్లో జరిగేది కాదు, మన ఆంధ్రప్రదేశ్లో ఒక దేవాలయంలో జరుగుతుంది. అక్కడ Compass తిరగదు. దానికి సైంటిఫిక్ లాజిక్ ఉందా లేదా ఇదేమైనా డివైన్ మిస్టరీనా? తెలుసుకుందాం పదండి. Welcome to our Monday mystery video in S R M Facts. శ్రీకాకుళంలో ఉన్న శ్రీకూర్మం దేవాలయం ప్రపంచంలో ఏకైక కూర్మావతార ఆలయం. కానీ ఇక్కడ జరిగే ఒక విశేషం శాస్త్రవేత్తల్ని గందరగోళంలో పడేసింది. కొన్ని ప్రదేశాల్లో Compass తిప్పితే అది తిరగదు, నిలిచిపోతుంది. ఇలా జరగడం వెనుక కారణం ఏంటి? శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే ఆలయ నిర్మాణం భూమి మీద ఉన్న మ్యాగ్నెటిక్ నార్త్ సౌత్ యాక్సిస్కి ఖచ్చితంగా అలైన్ అయి ఉంది. ఆలయం కింద లేదా చుట్టుపక్కలున్న మ్యాగ్నెటిక్ రాక్స్ లేదా కొన్ని రకాల ఖనిజాలు లైక్ మ్యాగ్నెటైట్, ఇవి భూమి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని స్థానికంగా దెబ్బతీస్తున్నాయని అనుమానం. కానీ వేల ఏళ్ల క్రితం Compass లేని కాలంలో ఇంత ఖచ్చితంగా మ్యాగ్నెటిక్ అలైన్మెంట్తో నిర్మాణం ఎలా సాధ్యమైంది? ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. ఇది డివైన్ ఇంజనీరింగా లేక ఏన్షియంట్ ఇండియాలో సైన్స్ బియాండ్ are understanding ఉండేదా? మీ అభిప్రాయం ఏంటో మా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మిస్టరీస్ మరిన్ని తెలుసుకోవాలనుకుంటే ఎస్ఆర్ఎం ఫ్యాక్ట్స్ని ఫాలో అవ్వండి. ప్రతి మండే ఈవినింగ్ ఎయిట్ పిఎంకి మీ ముందుకి మిస్టరీ వీడియోతో వస్తాం.